రాజన్న siricilla జిల్లాలో బీఆర్ఎస్ కు షాక్ ఇచ్చారు sircilla మున్సిపల్ కౌన్సిలర్. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు ఆరో వార్డు కౌన్సిలర్ గుండ్లపల్లి రామానుజం. మరి త్వరలోనే ఐదు వందల మందితో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నానంటూ ప్రకటించేశారు ఆయన. నాడు స్వరాష్ట్ర కాంక్షతో తెలంగాణ ఉద్యమ సమయంలో ఆకర్షితులైన బీఆర్ఎస్ పార్టీలో చేరారని తెలిపారు రామానుజం. నాటి నుంచి నేటి వరకు మరి స్వరాష్ట్రంపై ఉన్న అభిమానంతోనే పార్టీలో ఎన్నో అవమానాలు, ఇబ్బందులు ఎదుర్కొన్నానని అన్నారు. ఇప్పటి వరకు నా వార్డులో ఒక్క అభివృద్ధి కూడా జరగలేదన్నారు రామానుజం. బీఆర్ఎస్లో ఉన్న కొందరు నాయకుల వల్లే రాజీనామా చేయాల్సి వచ్చిందని, నన్ను నమ్మి గెలిపించిన ప్రజల కోసం, వార్డు అభివృద్ధి కోసం ఐదు వందల మంది అనుచరులతో కాంగ్రెస్లోకి వెళ్తున్నానని తెలిపారు. నాడు కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్లో చేరితే అవమానాలే జరిగాయని, ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్లడం ఆనందంగా ఉందన్నారు ఆయన.
గత పదిహేను సంవత్సరాల క్రితము టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినాను నేను. ఆడ తెలంగాణ ఉద్యమం కొరకు ఏదో ప్రేమతో పోయినా కానీ ఆడ అక్కడ అటువంటిది ఏం కనిపించలేదు. పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి నేను నరకం అనుభవించినా కానీ సుఖం అనుభవించలేదు. ఆర్థిక పరంగా, మానసికంగా విపరీతమైన ఆరోగ్యపరంగా కుంగిపోవడం జరిగింది. ఎంతో సంతోషంగా బతికినోని వాళ్ళకి పోయి చెడిపోయినాను. ఈ అభివృద్ధి సూత ఏ శూన్యమే, ఏం అభివృద్ధి జరగలేదు. గతంలో చేసిన అభివృద్ధి పనులే, నేను రెండు సార్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. గతంలో చేసిన అభివృద్ధి పనులే గవ్వే మిగిలిపోయాయి తప్ప మళ్ళీ కొత్త చేసిన వర్క్లు అక్కడ ఏం లే ఏం కనిపించలేదు, ఏం లేవు సుధా, ఏం ఇవ్వలేదు సుధా మాకు. ఇక మొన్న పోయినసారి యాభై ఐదు లక్షలు వచ్చినాయి, వడ్డీ లాభ చేసుకున్నారు అధ్యక్షుల వారు. మరి అది ఎంత మటుకు కరెక్టో నాకైతే తెలియదు. కానీ ఇక ప్రజలకు రేపు వచ్చే ఎన్నికల్లో బట్టి ఏమని చెప్పుకుంటాం మేము, ఏమని చేసుకుంటాం? అందుకొరకే వార్డు అభివృద్ధి కొరకని నా కన్న తల్లి కాంగ్రెస్ పార్టీ, గతంలోనే పుట్టి పెరిగిన పార్టీ, నా సొంత ఇల్లు కన్న తల్లి వదిలిపెట్టి వచ్చినందుకు నాకు చాలా బుద్ధి వచ్చింది నాకు.